అప్పు చేసి పప్పు కూడా తినలేదు, అప్పులతో అద్భుతమైన అభివృద్ధి సాధించాం. ఇది బీఆర్ఎస్ ఈరోజు చెప్తున్నటువంటి మాట. అదే విషయాన్ని ఇప్పుడు కర్నె ప్రభాకర్ కూడా ప్రస్తావిస్తూ జిఎస్డిపి పెరిగింది, తలసరి ఆదాయం పెరిగింది మేము తెచ్చినటువంటి అప్పుల వల్ల అన్నది ప్రతిపక్షం మాట. ఏం చెప్తారు అధికార పార్టీగా శ్రీనివాస్ గారు? శ్రీనివాస్ గారు మీరే చెప్పాలి, నా మాట వినపడతావు సార్?
ఏమ ఏమడిగిండ్రే ఇప్పుడు ఇప్పుడు వినపడుతుంది, ఇప్పుడు వినపడుతుంది.
జిఎస్డిపి పెరిగింది, జిఎస్డిపి పెరిగింది, తలసరి ఆదాయము పెరిగింది, మేమేమి అప్పు చేసి పప్పు కూడా పప్పు కూడా తినలేదు అన్నది ప్రతి ప్రతిపక్షం మాట.
పేదరికం తగ్గింది, పేదరికం తగ్గింది.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళ వాదన అసెంబ్లీలో కూడా అదేవిధంగా ఆస్తులు పెంపొందించినాము, తలసరి ఆదాయం పెంపొందిందని చెప్పని చెప్పని ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పుకోవడానికోసం ఏదో ఒక రీతిలో ప్రజలను తికమక చేయడానికి కోసం వాళ్ళు మాట్లాడుతున్న మాటలు. కానీ క్షేత్రస్థాయిలో పేద ప్రజలకు అందినటువంటి వేంది అనేటువంటిది మేము క్షుణ్ణంగా ప్రజలు సభలో కూడా ప్రశ్నించినటువంటి సందర్భం. ఈరోజు అప్పుల ద్వారా కేవలం మిషన్ భగీరథకు అరవై వేల కోట్ల పైచీలకు, ఇంత తొంభై ఏడు వేల కోట్లు కాళేశ్వరంకు, కాళేశ్వరం ద్వారా లక్ష కోట్లకు ఎకరానికి నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు మేము సాగునీరు ఇస్తామన్నారు. ఎక్కడ ఇచ్చిరు సాగునీరు అని అడుగుతున్నాం. ఈరోజు మిషన్ భగీరథ ద్వారా త్రాగునీళ్ళు ఇస్తే ఈరోజు కొత్తగా కనిపెట్టినట్టు, అసలు తెలంగాణ వచ్చినట్టుగానే సాగునీరు కనిపెట్టినట్టు, తెలంగాణ వచ్చినట్టుగానే కరెంటు కనిపెట్టినట్టు, తెలంగాణ వచ్చిన తర్వాతనే ఈరోజు యాదాద్రి భద్రాద్రి వీళ్ళేదో పవర్ ప్రాజెక్టులలో కూడా పురాతన ప్రాజెక్టులకు మనకు వద్దు అంటే కూడా ఆ రోజు ప్రైవేట్ కంపెనీలు లాభం చేకూర్చే విధంగా రెండు ప్రాజెక్టులు తీసుకొస్తే ఒక్క మెగావాట్ ఉత్పత్తి ఈరోజు బయటకు వచ్చిందా? ఈరోజు ఛత్తీస్గఢ్ ద్వారా ఏదైతే కొనుగోలు కేంద్రం విద్యుత్ చేసినరో అందులో కూడా అవినీతి అక్రమాలు జరిగిన చెప్పని మేము మొదటి నుంచి అంటున్న మాటలలో ఈరోజు మేము సిట్టి సిట్టింగ్ విచారణకు ఏదైతే అన్నామో వారు మాజీ మంత్రి ఏదైతే జగదీశ్వర్ రెడ్డి గారు మీ ఛాలెంజ్ మీ దేనికంటే సిద్ధమంటే మీ ప్రభుత్వం ముందుకు వచ్చింది వేయడానికి కోసం. ఈరోజు వాళ్ళు ఎక్కడ ఆస్తులు పెంచలేరు. ఈరోజు ఎక్కడా కూడా తలసరి ఆదాయం పేద ప్రజలకు ఉపయోగపడేది పెరగలేదని చెప్పి అంటున్నా. పేద ప్రజలపై ఆస్తులపై పన్నులు వేసి ఈరోజు పేద ప్రజలకు ఇబ్బందులు చేసేటువంటి కార్యక్రమాలు చేసారు కాబట్టి ఇంత అప్పు చేసి ఈరోజు అప్పును తిరిగి చెల్లించడానికి మళ్ళీ అప్పు చేసారు మురళి గారు. అప్పు చెల్లించడానికి మళ్ళీ అప్పు. ఇదే పెద్ద గ్రామాల్లో మీరు ఏదైనా కుటుంబం వేరుపడ్డప్పుడు, ఒక తమ్ముడు అన్నదమ్ములు వేరుపడ్డప్పుడు తండ్రి ఇచ్చిన ఆస్తిని కాబట్టి మరొక ఆస్తి కొంటున్నాము, తండ్రి పేరు నిలబెట్టిన వాడు అవుతాడు. ఈరోజు తమ్ముడు ఇంకో సోదరుడు ఉన్న ఆస్తిని నమ్ముకుంటే తండ్రి పేరు తండ్రి పేరు చెడు తండ్రి పేరు చెడు పేరు తెచ్చిన చెప్పని అంటాం. అదేవిధంగా ఇప్పుడు మనం వేరుపడ్డప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఇప్పటి పరిస్థితి సరే అప్పులు అసలుకే చేయవద్దని చెప్పని మేము కూడా ఎక్కడ అంటలేము. అప్పులు చేసే వెసులుబాటు నీకు ఉంది కావచ్చు, కానీ అప్పులు చేసి రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఏం చేసినావు మేము అడుగుతున్నాం. డబుల్ బెడ్రూమ్ అని ఇచ్చినవా? దళిత బంధన్ ఎన్నికలకు హుజురాబాద్ అప్పుడే తప్ప మిగతా కార్యక్రమాలు ఇచ్చినవా?
సార్ ఇవన్నీ చెప్పినారు కదా సార్ శ్రీనివాస్ గారు, ఇవన్నీ చెప్పినాకే కదా మీకు ప్రజానికి అవకాశం ఇచ్చారు.
బీసీ బంద్ అన్నారు, బీసీ బీఆర్ఎస్ బంద్ తప్ప ఎవరికి?
ఓకే, బీఆర్ఎస్ పరిపాలన బాగలేదో లేకపోతే వాళ్ళకి నచ్చలేదో వద్దనుకున్నారు, పక్కన పెట్టినారు, మీకు అవకాశం ఇచ్చినారు మీకు అవకాశం ఇచ్చినారు.
ఇప్పుడు మేము అదే అంటున్నాం, ప్రజలు మాకు అవకాశం ఇచ్చిండ్రు.
అవకాశం ఇస్తే మళ్ళీ ఆ పాత లెక్కలని చెప్పుకుంటూ కూర్చుంటారా, లేక ఏదైనా ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి టార్గెట్స్, మీరు ఇచ్చినటువంటి కమిట్మెంట్స్ వాటి మీద ఫోకస్ పెడతారా?
ఇక్కడ కరెక్ట్ లైన్లోకి వచ్చింది మీరు కూడా పాత లెక్కలు పా పాత లెక్క పాత పా పాత లెక్కలు ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, ఏదైతే తెలంగాణ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదో ఆ ఆకాంక్షకు అనుగుణంగా తెలంగాణ ప్రభుత్వం నడిపించలేదు. అప్పుల కుప్పగా ఈ రాష్ట్రాన్ని మార్చింది, పేద ప్రజలకు కనెక్ట్ అయ్యేటువంటి ఏ కార్యక్రమాలు చేయలేదు అనేటువంటి అంశాన్ని ప్రజలకు తేటతెల్లం చేసే విధంగా శ్వేతపత్రం విడుదల చేసినాం. ఈరోజు ఈ అంశాన్ని చెప్పకపోతే ప్రజలలో ఈరోజు ఈ సమాచారం పోయిన తర్వాత ప్రజల్లో ఒక చర్చ జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో టీవీ నైన్ చర్చ జరపండి, ప్రజలలో గ్రాస్ రూట్ లెవెల్లో ఇంత తప్పిదం జరిగిందా ఈ ప్రభుత్వానికి మనకు అవకాశం ఇస్తేనన్న
మురళి గారు
ఓకే రైట్, ఒక్క నిమిషం
మాట.
మురళి గారు
ఈరోజు అప్పులు లేని
అయితే ఒక్క నిమిషం అయితే
ఏం లేదు కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులది చాలా
చెప్పండి, మేమేం పథకాలు ఆపుతాం అంటలేమే, మేము
మురళి గారు
విచిత్రమైన విషయం ఏంటంటే,
పథకాలు అమలు చేస్తామంటున్నామే, ఇరవై రోజులు
ఒక్క నిమిషం
ఒక్క మాట
కాకముందే ఆ గగ్గోలు ఏంటని అంటున్నాం.
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు ప్రభాకర్ గారు మాట్లాడండి.
చేస్తాం ప్రజ తప్పనిసరిగా ఆదాయ మార్గాలను.
ప్రభాకర్ గారు మాట ప్రభాకర్ గారు మాట రియాక్ట్ అవ్వండి.
కాదు కాదు ఇప్పుడు చాలా విచిత్రమైన విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నాయకులది పాసింగ్ రిమార్క్స్, టెక్నికాలిటీస్ ఉండవు, లెక్కలు ఉండవు.
ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు, ప్రభాకర్ గారు మాట్లాడండి.
సరే లెక్కలు ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం, సచివాలయంలో వాళ్ళ లెక్కలు మేము చెప్పిన లెక్కలు అబద్ధము కావు. ఇంకో మాట ఏమంటే సరిగ్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ట్రెజరీ బెంచ్లో కూర్చొని నిలబడి ఏమైతే ఉపన్యాసం ఇచ్చిండో రాజకీయ అంటే వాళ్ళ కొంగరకలాను సభలో ఇచ్చినట్టుగానే కొంగరకలాను సభలో ఇచ్చినట్టుగానే మొన్న సభలో ఉపన్యాసం ఇచ్చిండు తప్ప లెక్కలు చెప్పలేదు. అట్లనే శ్రీనివాస్ గారు పాసింగ్ రిమార్క్ ఇచ్చుకుంటూ పోతుండు. నేను అడుగుతున్నటువంటిది, నేను లెక్కలతో సహా చూపిస్తున్నాను, తలసరి ఆదాయం ఎంత అంటున్నాను, జిఎస్డిపి ఏంది, పేదరికం ఏమైంది అనే విషయం లెక్కలతో సహా మేము ముందుంచుతుంటే మీరు కాంగ్రెస్ పార్టీ వేదికల మీద ఉపన్యాసాలు ఇచ్చినట్టే ఇప్పుడు ఇంకా ఉపన్యాసాలు ఇస్తే ఎట్లా ఉపయోగం?
పాసింగ్ రిమార్క్స్ చేస్తారా శ్రీనివాస్ గారు, లెక్కలతో ఏమైనా నిరూపించే ప్రయత్నం చేస్తారా?
ఎట్లా ఉపన్యాసం? లెక్కలు ఉండాలి కదా. నేను లెక్కలు చూపిస్తున్నాను, మీరు లెక్కలు చెప్పండి అంటున్నా.
అది ఇప్పుడు అరే గ్రామాలలో భూముల ధరలు పెరుగుతూ కూడా మీరే పెంచినట్టాయే.
మురళి మురళి గారు
కర్ణాటకలో ఎందుకో పెరగలేదు మిత్రమా, మహారాష్ట్రలో ఎందుకు పెరగలేదు, ఆంధ్రప్రదేశ్లో ఎందుకు పెరగలేదు, తమిళనాడులో ఎందుకు పెరగ మీరు చెప్పండి దయచేసి.
రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత నుంచి భూముల ధరలు పెరుగుతున్నాయి అన్నా.
శ్రీనివాస్ గారు ఒక్క మాట మన ఇద్దరి మధ్యలోనే చర్చ చేద్దాము, నా తర్వాత మీరు మంచిగా మాట్లాడండి, విషయం కూడా చెప్పండి.
లేదు
మహారాష్ట్రలో, కర్ణాటకలో, తమిళనాడులో, ఆంధ్రప్రదేశ్లో మన బార్డర్ దాటి కరెక్ట్గా ఒక అడుగు అవతలేయండి, కర్ణాటక అనే పేరు దగ్గర ఎక్కడైనా ఇరవై ఇరవై లక్షలు ఉందా? ఇవాళ ఇరవై ఐదు లక్షల రూపాయలకి ఎకరము తెలంగాణలో ఇంకెక్కడ కనిపించదు. అది ఎప్పుడైతే పాలకుల యొక్క కాన్ఫిడెంట్గా పాలకులు ఎవరికైనా ఇన్వెస్టర్లకు కావచ్చు, లేదు అక్కడ ఉన్నటువంటి పరిస్థితికి అనుగుణంగా పరిపాలించినప్పుడు వచ్చేటువంటి అప్రిషియేషన్ ఒక తీరు ఉంటుంది, లేదు డిజాస్టర్గా ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితి ఒకటి ఉంటుంది. ఇవాళ మాచర్ల ప్రాంతానికి వెళ్ళండి, ఆరు లక్షల రూపాయలకి ఎకరం దొరుకుద్ది. తెలంగాణలో అదే మా యువతలకి రాండి, దాదాపు యాభై లక్షల రూపాయలు అవుతుంది ఆ నాగార్జున సాగర్ ప్రాంతంలో. నేను ఎందుకంటున్నానంటే కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా వ్యాపారం పెరుగుతుంది. ఇవాళ మీరు ఆ కాన్ఫిడెన్స్ మిస్ చేస్తున్నారు కాబట్టి హైదరాబాద్లో వ్యాపారస్తులు భయపడతా ఉన్నారు, ఇంకెటైనా పోతామా ఏంది అసలు హైదరాబాద్లో డిజాస్టర్ అట అనేటువంటిది
చర్చ ఇంకా చాలా దూరం పోతుంది, ఇంకా దానికి సమయం ఉంది ఇంకా కొద్దిగా. శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు
ఆ పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు మీరు.
అన్న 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 ఇప్పుడు రెండు వేల నాలుగు రాజశేఖర్ గారు
ఏ మురళి గారు
వస్తున్నా వస్తున్నా సాగర్ గారు నెక్స్ట్.
ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే భూములకు రెక్కలు వచ్చినాయి, భూముల ధరలు పెరిగినాయి అన్న. రెండు వేల నాలుగు నుంచి మీరు లెక్క అంతకుముందు పదివేలు రోడ్డు లోపల ఊరు లోపల రోడ్డు రోడ్డుకు యాభై వేలు ఉన్నటువంటిది అప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే గ్రామాలలో ఇరవై ఇరవై లక్షల వరకు కూడా వచ్చేసింది, పట్టణాల్లో యాభై లక్షల వరకు కూడా వచ్చింది.
సరే మీరు వితండవాదం చేస్తే నేను ఏం చేయలేను.
అప్పటి నుంచి పెరుగుతూ పెరుగుతూ. వచ్చేసింది.
పక్క రాష్ట్రం పరిస్థితి ఏందని అడుగుతున్నా.
అది వీళ్ళు వచ్చిన తర్వాత పెరిగిందని కూడా తప్పు. మహారాష్ట్రలో కూడా ధరలు పెరిగినాయి, పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కూడా పెరిగినాయి అన్న ధరలు పెరిగినాయి. మీ స్నేహితులు అడగండి, అక్కడ కూడా ధరలు పెరిగినాయి. ఇదంతా కూడా పెరుగుతున్నటువంటి ఇప్పుడు రూపాయికి సంబంధించినటువంటి దానికి అన్న అలా
నేను ఒక ధరల కోసమే చెప్పట్లేదు మురళి గారు, చాలా ఇష్యూస్ ఉన్నాయి.
సరే, అప్పుల గురించి మాట్లాడుతాం కదా, ఓకే
పెరుగుతున్నారు. మీరు మీరు దాన్ని మీ మీద వచ్చినాక పెరిగింది అనేటువంటి మీరు మీరు తలసరి ఆదాయం గురించి మాట్లాడితే ఆ లెక్కలను కూడా తీద్దాం, దానికి ఏం కాదు.
అదే ఓకే, ఒక్క బీఆర్ఎస్ వచ్చిందాకే కాదు రెండు వేల పద్నాలుగు నుంచి పెరుగుతా వచ్చినాయి అంటారు. ఓకే రైట్, అదే రెండు వేల నాలుగు నుంచి పెరుగుతూ వస్తున్నాయి అంటారు. ఓకే Okay right.
రెండు వేల నాలుగు అన్న రెండు వేల నాలుగు.